కొలెస్ట్రాల్ తో ఇబ్బంది పడుతున్నారా? డయాబెటిస్ రివర్స్ చేసుకోవాలా? డైట్ తో పరిష్కారం. Contact functional nutrition Vinisha Reddy.
Syed Mohammed Pasha Khadri. నన్ను అరెస్ట్ చేసి తప్పు చేసినట్టు అనిపించట్లేదా?
నిన్ను అరెస్ట్ చేస్తే తప్పు కాదురా, అరెస్ట్ చేయకపోతే తప్పు.
నేను రెండు రకాల పోలీసుని చూసా. ఒకటి చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, నీతి నిజాయితీ అంటారు. దాంతో మాకు ప్రయోజనం లేదు, వాళ్ళకి ప్రయోజనం లేదు. రెండో రకం ఉంటారు, ముందు స్ట్రిక్ట్గా ఉంటారు, ఆ తర్వాత కరప్ట్ అయిపోతారు. నువ్వు రెండో రకం అయితే చెప్పు, నా హ్యాండ్ చాలా మంచిది, చాలామందిని కరప్షన్లో దింపా.
కరప్టెడ్ ఆఫీసర్స్ని చూసి అదే డిపార్ట్మెంట్ అనుకుంటున్నావు. కరెక్ట్ ఆఫీసర్ తగలేదు నీకు. ఉచ్చ ఉచ్చ కారుద్ది మోకి.
ఏది కార్ లేదే?
ఏంటి
ఉచ్చ కార్ లేదే?
కోపం వస్తుందా? ఇంకా నాలుగు లాగితే నీరసం వస్తుంది, ఆ తర్వాత కారిది వచ్చే.
నువ్వు ఎవడని సిటీలో కూడా తెలియదురా, కానీ నేనంటే ఇండియా మొత్తం తెలుసు. భయపడతావు దుబాయ్లో చూస్తే నన్ను. భాయ్ బోల్తే ముజే సలాం కర్తే, పావు పకడ్తే మేరే. అలాంటి వాడి దొరికాను నేను. వద్దు.
ఏం చేస్తావురా? చంపేస్తావా?
ఒక కోడిని కోస్తాం, ఒక మనిషి గొంతుని కోస్తాం. కోడిని కోసిన దానికంటే మనిషిని కోసిన దానికి నువ్వు ఎక్కువ ఫీల్ అవుతావు. నా దృష్టిలో రెండు ఒక్కటే, రెండు కోళ్లే.
ఈ రోజు నుండి నిన్ను కూడా కోడిలాగే చూస్తాను. ఏయ్, ఈ కోడి నిద్రపోనివ్వకండి, తిండి పెట్టండి, నీళ్ళేవండి, నిద్రపోతే లాఠీలతో ఎరగొట్టండి. క్రైమ్ ని బిజినెస్ చేసావు కదరా తెరేమో.
రే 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 కొట్టనివ్వనరా నన్ను. రే రే నిద్రపోనరా నేను. రే నేను చచ్చిన కళ్ళు తెరిచేస్తాను కానీ కళ్ళు ముయ్యను. నిద్రపోను, కొట్టనివ్వను.
మినిస్టర్ గారు ఏదో మీటింగ్లో ఉన్నారంట.
ట్రై చేయి, ట్రై చేయి.
మోల్ సంక్ ఉందా నీకు? నిన్నేరా రే, బెయిల్ వస్తుందిలే, టెన్షన్ పడుకో.
బెయిల్ తీసుకురావడానికి అలీభాయికి అరెస్ట్ కార్డు లేదు, ఏ స్టేషన్లోనూ ఎంట్రీ లేదు. ఏసీపీకి కావాల్సిన మ్యాజిస్ట్రేటు ఎల్లుండి ఊళ్ళోకి వస్తున్నాడు. వన్స్ ఆ మ్యాజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తే బెయిల్ వచ్చే సమస్య లేదు.
రేయ్, ఆ మినిస్టర్ అర్జెంటుగా ఏసీపీకి ఫోన్ చేయమని చెప్పరా.
సార్.
ఏమయ్యా, అలీభాయిని అరెస్ట్ చేసావంట, ప్రూఫ్లు ఏమైనా ఉన్నాయా?
అలీభాయ్యా వాడు ఎప్పుడు దొరకాలి సార్. నేను చాలా ట్రై చేశాను కానీ దొరకలేదు. ఆడ దొరికితే ఫోన్ చేసి చెప్తాను. Okay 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 sir.
Minister అదే
కూర్చో.
ఏమయ్యా అరెస్ట్ చేయలేదంటున్నాడు?
పది రూపాయలు షాంపూలు వాడితే ఇలానే ఊడిపోతుందిరా జుట్టు.
ఏడు ఎదవా చేది తీ.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
బిర్యానీ తిని చాలా రోజులైందిరా.
ఎక్కడికి? అరే
ఆ ఎస్ఐని కొట్టావంట, ఎందుకు?
డౌట్ వచ్చి.
డౌట్ వస్తే కొట్టేస్తావా?
చంపలేదు, సంతోషించు.
ఏ
ఏ అంటే లవ్ చేస్తున్నావమ్మా మేము.
ఒక పక్క మనుషుల్ని చంపుతూ మరో పక్క ఇంకో మనిషిని ఎలా లవ్ చేస్తున్నావు?
అలా చేయొచ్చు నాకు ఈ మధ్యనే తెలిసింది.
నన్ను పెళ్లి చేసుకుంటే ఇవన్నీ మానేస్తావా?
మొగుళ్ళు సిగరెట్లు మానేస్తారు నాస్తారు, నీలాగే చాలా మంది పెళ్ళిళ్ళు చేసుకున్నారు.
నా కోసం ఏమి చేయవా? ఏమి చేయవా?
ఏం చేయాలి? నువ్వేం చేసావు? నువ్వేం చేసావు చెప్పు. వస్తావు, రోడ్లో కలుస్తావు, లేదా ఇలానే రైల్వే స్టేషన్లో కలుస్తావు, ఈ అని నవ్వుతావు, లేదా ఏడ్ చేసి వెళ్ళిపోతావు. ఏం చేసావు? అరే కుర్రాడు గాలి తిరుగులు తిరుగుతున్నాడే, ఎవరు లేరే పాపం. తిన్నాడా లేదా? కనీసం ఇంత ఉప్మానా పెట్టావా? లేదు. క్యారియర్లు క్యారియర్లు పట్టుకుని ఓ తిరుగుతూ ఉంటావు తప్ప ఏనాడన్నా పెట్టావా ఏమన్నా?
ఇదిగో ఇదిగో తిను తిను ఉప్మా. ఇది తినేసి నన్ను కూడా తినే.
Hello police station.
ఏంటయ్యా?
నమస్కారం సార్. సిటీలో భిక్షగాళ్ళందరూ నా మీద కక్ష కట్టారు సార్. ఈడెవడో జనరల్ సెక్రటరీ అంటే సార్, ఇంత ఉన్నాడు, ఏడు పిచ్చుకు తింటున్నాడు సార్.
నేను కొడుతున్నారా?
లేదండి, భిక్ష అడుగుతున్నారు.
ఏ ధర్మం చేస్తే చేయి, లేకుంటే మారాయి. పెట్టే ఫోను.
గోవిందా ఏంట్రా రియాక్షన్?
చెప్పన్నా. ఇప్పటిదాకా ఆడి శాలరీ మొత్తం లాగేసుకున్నావన్నా.
ఆడిప్పుడు ఏం చేస్తున్నాడు?
నేను నిద్రపోవట్లే, నిద్రపోవట్లే నేను.
ఎవడు వాడు?
ఎవరు?
నీతో పాటు అరెస్ట్ అయిన వాడు పక్క సెల్లో సూసైడ్ చేసుకుని చచ్చిపోయాడు. ఎవడు వాడు?
పిరికాడు.
ఏ చెప్పరా ఎవడవాడు?
ఏ జుట్టు అందుతుంది కదా అని పట్టేసుకోకు.
రే బయట నువ్వు అలీభాయివేమో, ఇక్కడ మాకు నువ్వు ఇది ఇది
అయితే కాల్ చంపేయ్, బొడ్డులో గన్నుందిగా చంపేయ్. నేనైతే కాల్ చేస్తా. మాక్సిమం ఏం చేస్తావురా నువ్వు? నన్ను తీసుకెళ్ళి కోర్టులో సబ్మిట్ చేస్తావు. అక్కడ నేనేం చెప్తాను తెలుసా? మెగాస్టార్ చిరంజీవి నేను ఫ్రెండ్స్ అని చెప్తా. ఆయనతో దిగిన ఫోటో ఉందిలే. బాంబేలో నేను అమితాబ్ బచ్చన్ కలిసిన పార్టీ వీడియో ఉంది నా దగ్గర, అది చూపిస్తా. మీ రజనీకాంత్ ఋషికేశ్లో సన్యాసులతో తిరుగుతుంటాడే, అది అబద్ధం, ఆయన దుబాయ్లో నాతో ఉంటాడు అని చెప్తా. మేమందరూ ఫ్రెండ్స్, ఒకే మాఫియా అని చెప్తా. నాకు వాళ్ళకి ఏ సంబంధం లేదు. కానీ ఇది నిజమా కాదా అని మీరు తెలుసుకోవడానికి పదేళ్లు పడుతుంది. నేను ఇదే, కానీ లాగితే కొండలు కదులుతాయి.
నిన్ను పుట్టించిన ఆ దేవుడు కనపడితే సెల్లో వేసేస్తాను రా.